ఒకసారి అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్న దశరథ మహారాజు సంతానం కోసమే మహాపుత్రకామేష్టి యాగాన్ని చేశాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు దేవతల వరంగా ఒక బంగారు పాత్రలో ప్రసాదాన్ని ఇచ్చాడు. ఆ ప్రసాదాన్ని దశరథుడు మొదట కౌసల్యకు ఇచ్చాడు. మిగిలిన భాగాన్ని సుమిత్రకు ఇచ్చాడు. సుమిత్ర తన భాగాన్ని కైకేయితో పంచుకోబోతున్నప్పుడు ఒక గద్ద అకస్మాత్తుగా గాల్లోకి వచ్చి ఆ ప్రసాదాన్ని ఎగరేసి తీసుకెళ్ళింది. అందరూ ఆశ్చర్యంతో చూశారు. ఆ గద్ద ఆ ప్రసాదాన్ని ఓ పర్వత ప్రాంతంలో ఉన్న అంజనీ దేవికి ఇచ్చింది. ఆమె భవిష్యత్తులో బలశాలి హనుమంతుడికి తల్లి కాబోతోంది. కైకేయి చాలా బాధపడింది. తనకు ప్రసాదం దక్కలేదని విచారించింది. అప్పుడే కౌసల్య తన భాగంలో కొంత కైకేయికి, మరికొంత సుమిత్రకు ఇచ్చింది. కొద్ది నెలల్లోనే ముగ్గురు రాణులు కూడా పిల్లలకు జన్మనిచ్చారు. కౌసల్యకు రాముడు జన్మించాడు. కైకేయికి భరతుడు, సుమిత్రకు ఇద్దరు, లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. మహర్షి వశిష్ఠుడు వారిని ఆశీర్వదిస్తూ పేర్లు పెట్టాడు. శాంతిని నింపేవాడిగా రాముడు, సంరక్షణతో నడిచేవాడిగా భరతుడు, గొప్ప లక్షణాలందించిన వాడిగా లక్ష్మణుడు, జయించేవాడిగా శత్రుఘ్నుడు అని పిలిచారు. అయోధ్య నగరం మొత్తం ఆనందంతో మార్మోగింది. ప్రజలు పండుగలా జరుపుకున్నారు. రాజమహల్లో సంగీతం, హర్షధ్వానాలు ప్రతిధ్వనించాయి. నాలుగు యువరాజులు కలిసి ఆడుకుంటూ పెరిగారు. గురుకులంలో వారు విద్యలు, ధనుర్విద్యలు నేర్చుకుంటూ దశరథుని గర్వకారణంగా మారారు. దశరథుడు తన కుమారులను గర్వంగా చూశాడు. వారు కలసి పెద్దవాళ్లై దేశాన్ని న్యాయంగా పాలించగలిగే గుణాలను అలవర్చుకున్నారు.